హలో అండి అందరికీ, ఈరోజు నేను నా స్టైల్లో టమాటా చట్నీ చేశాను. అది చాలా బాగుంటుంది. ఎలా చేశానో చూపిస్తాను. హలో అండి అందరికీ, ఈరోజు నేను టమాటా చట్నీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దాం. ఇగోండి, ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఒక పిడికెడు పలుకులు, అర కేజీ టమాటీలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర చిటపట్లాడింది, ఎండుమిర్చి దీన్ని సిమ్లో వేపుకోవాలి. ఎండుమిరపకాయ వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఒక పిడికెడు పలుకులు సరిపోతాయండి అర కేజీ టమాటాలోకి.
లైవ్.
వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటీలోనే వెల్లుల్లిపాయలు, చింతపండు వేసుకొని వేగడానికి కొంచెం ఉప్పు వేసుకోవాలి. కలిపి మూత పెట్టుకొని బాగా మగ్గనిచ్చి ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తాం. టమాటాలు మెత్తబడ్డాయి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని అది ఫ్రై చేసుకోవాలి. మగ్గిపోయిందండి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి చట్నీ మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడించి ఎండుమిరపకాయలు, కరివేపాకు తాలింపు వేగిన తర్వాత ఇందులో టమాటా చట్నీ వేయాలి. ఇప్పుడు పొయ్యి ఆపేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఇలా మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.